Congratulations Chandu sir, Chandrasekhar garu, for elected as a director of F T P C India Telangana.
Hearty congratulations, sir.
sir sir ఇటు వర్మ గారు.
It's such a beautiful moment. All the guests and dignitaries on the stage.
Sir Chaitanya గారు.
It's like a feast to the eyes. We're very happy to see this. And
గారి చేతుల మీదుగా నోముల ప్రకాష్ గారికి చిరు సత్కారం sir. Really, today we have to thank each and everyone for your patience, especially media people. So we have told one time, but you have we have arrived another time.
Madam, come close.
But thank you so much for your presence in this and for your patience too.
Sir, మీరు షాల్ sir.
Okay, okay. Chaitanya garu, okay.
congratulations, sir. Shani Garu. Bright and beautiful. It's such a lovely occasion. Congratulations, Pooja Garu.
Sir Varma గారు, కొంచెం ఇటు చూడండి సార్. వర్మ గారు.
Hearty congratulations. Congratulations, sir. Varma Garu.
Sir sir.
Such a lovely afternoon. It's a feast to eyes, I can say. Hearty congratulations, uh, Mister Kiran Peddadi Garu.
Sir.
Hearty congratulations. And uh, we are viewing this felicitation program. It looks so nice.
Congratulations, ma'am, once again. Congratulations, sir. Can we put our hands together, please, all of you? I know it's mid afternoon, lunchtime, I understand, but still. Hearty congratulations, sir. Hearty congratulations. Beautiful afternoon, I say.
మా టీంలోకి వస్తున్నారు. త్వరలో మీ అందరికీ పరిచయం చేయబోతున్నాం. ఆవిడ వైస్ ప్రెసిడెంట్ గా నియామకం చేయబోతున్నాం త్వరలో. మరొక వెరీ డైనమిక్ మన మహిళలను మనం గౌరవించుకుందాం. Thank you Telangana.
Uh, lovely to see. Congratulations, Kavita Garu. Can we put our hands together, please? Yes. Congratulations, uh, Ashmita Garu. May I request uh, Satyam, Satyam Garu? May I request everyone to put your hands together for Satyam Garu? Hearty congratulations, sir. Congratulations, Emmanuel. Can we put our hands together, please? All of you. Hearty congratulations. May I request uh, Himaja Reddy? Wow, looks so beautiful. I know the women add little extra flavor on the stage, looking so beautiful. May I request uh, hearty congratulations, sir. Congratulations. Congratulations and celebrate.
చేసిన మన పాత్రికేయ మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఎఫ్టిపిసి ప్రారంభించి లో సంచలనాలు, సిటీ నుంచి స్టేటు, స్టేట్ నుంచి సెంట్రల్, సెంట్రల్ నుంచి గ్లోబల్, ఇట్లా ఎన్నో రకాలుగా ఖ్యాతి గడించి, అట్లాగే ఇంత ఖ్యాతి గడిస్తమే కాకుండా మంచి డైనమిక్ లాంటి మెరికల్ లాంటి యువకుల్ని, మంచి మంచి టీంని సెట్ చేసుకోవాలి మన ఎఫ్టిపిసికి.
అట్లాగే మంచి ఈరోజు త్వరలో.
Film and Television Promotion Council of India, చలనచిత్ర పరిశ్రమ మరియు బుల్లితెర కూడా ప్రతి రీజన్లో కూడా డెవలప్ అవ్వాలి. అదేవిధంగా ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రం, అంటే ఒక భాషకి మరో భాషకి మధ్య ఎలాంటి అంతరం లేకుండా, అది సాంకేతిక పరంగానే కావచ్చు, ప్రమోషన్ పరంగానే కావచ్చు, బిజినెస్ పరంగానే కావచ్చు, ఒక ఎక్స్చేంజ్ జరగాలి. అదేవిధంగా లొకేషన్, తెలంగాణకు వచ్చి వేరే రాష్ట్రాల నుంచి సినిమా తీసుకోమని చెప్పాలి. అదేవిధంగా మన దేశ సినిమా అంటే అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, నార్త్ ఇండియాలో రకరకాల రాష్ట్రాలే కావచ్చు, అదేవిధంగా కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఇలాగా వివిధ ప్రాంతాలు, అంటే ఒక ప్రాంతానికి ఒక ప్రాంతానికి మధ్య ఉన్నటువంటి ఒక భేదాన్ని చెరిపేసి ఒక వారధిగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత మా అధ్యక్షులు చైతన్య గారి యొక్క సూచనలతో దీన్ని అగైన్ ఇంతవరకు మనం పరిమితం అవ్వకూడదు, దీన్ని గ్లోబల్ రేంజ్కి కూడా తీసుకెళ్లాలని చెప్పని ఇవాళ గ్లోబల్ రేంజ్లో మనం ఆల్రెడీ దాదాపు పద్దెనిమిది దేశాల్లో మొట్టమొదటి చాలా చిన్నగా చేసాం. శ్రీలంక అని చెప్పని, నేపాల్, నేపాల్ అయితే సర్ప్రైజ్ అవ్వాలి, అక్కడ టాప్ సూపర్ స్టార్స్ అంటే ఇక్కడ మన చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ ఇలాగ ఎలాగైతే ఉంటారో అలాంటి సూపర్ స్టార్స్ అందరూ కూడా ఇండస్ట్రీలో నలభై మంది టాప్ ఆర్టిస్ట్, నలభై మంది ఆర్టిస్టులు వచ్చారు. That's the greatness. అలాగే సింగపూర్లో, అదేవిధంగా మలేషియాలో, అదేవిధంగా థాయిలాండ్లో, అదేవిధంగా దుబాయ్లో, ఇలాగ ప్రతి దేశంలో కూడా ప్రతి రెండు నెలలకి ఒక ఫిల్మ్ ఎక్స్చేంజ్ ఈవెంట్ అని చెప్పని పెట్టి, మా దగ్గర ఇలాంటి సాంకేతిక నిపుణులు ఉన్నారు, మా దగ్గర ఇలాంటి వనరులు ఉన్నాయి, మా దగ్గర ఇలాంటి లొకేషన్స్ ఉన్నాయి అనే ఒక విషయాన్ని అక్కడ చెప్పడం. అదేవిధంగా అక్కడ మీరు చూసినటువంటి ఆ యొక్క ప్రాంతం యొక్క విశేషాలు కావచ్చు, అక్కడ టెక్నీషియన్స్ కావచ్చు, అక్కడ ఆర్టిస్టులు కావచ్చు, వాళ్ళని ఇటు తీసుకురావటం. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఒక ఎక్స్పాండ్ అవుద్ది ఫిల్మ్ ఇండస్ట్రీ. ఓకేనా? బాగా ముఖ్యంగా ఏంటంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకప్పుడు తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటే మన డబ్బింగ్ సినిమాల రేట్లు ఎంత ఉండే తెలుసా మీకు? పెద్ద పెద్ద హీరోలు చెప్తున్నాను, నేను కూడా కొన్న పెద్ద పెద్ద హీరోలు రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు ఉండే. ఈ రోజు మన సినిమా అంటే వందల కోట్లు. ఇది ఎలా సాధ్యమైందంటే మనం మీ అందరికీ తెలుసు, పాతకాలం విలన్ అంటే ఎవరిని పెట్టుకున్నాడు? అమరీష్ పూరి అని రకరకాలు పెట్టుకుంటూ ఉండేవాడు. హీరోయిన్ అంటే అక్కడ హీరోయిన్ పెట్టుకునేవాడు. ఇలాగ మన సినిమాలాగా డబ్బింగ్ అవటం మొదలైంది. అక్కడ ఒక సినిమా ఎక్స్చేంజ్ అయ్యే వాళ్ళు ఒక నెక్స్ట్ వేరే లెవెల్లోకి వెళ్ళారు. ఆ టైంలో అక్కడ మాస్క్ ఏం నచ్చింది, మన దగ్గర ఉన్న కంటెంట్ బాగా నచ్చింది. ఎప్పుడైతే మన కంటెంట్ ఎప్పుడైతే బాగా నచ్చిందో టీవీ ఛానల్లో మన సినిమా రేట్లు భయంకరంగా పెరగడం మొదలైంది. ఇది పెరిగిన తర్వాత ఎప్పుడైతే ఒక బాహుబలి అనే ఒక సినిమా వచ్చిందో అప్పటి నుంచి స్టేట్ అవే హిందీలో కూడా రిలీజ్ చేసి వందల కోట్లు, వేల కోట్లు కలెక్ట్ చేయడం సర్వసాధారణంగా అయింది. ఆ ఘనత సాధించిన ఒకే కారణం ఏంటంటే ఫిల్మ్ ఎక్స్చేంజ్. ఆ ఒక్క మెయిన్ ఉద్దేశంతో మాత్రమే యొక్క మా కౌన్సిల్ ఎఫ్టీపీసీ ఇండియా కౌన్సిల్ పెట్టడం జరిగింది. ఈ క్రమంలో మీ అందరి సహకారం చాలా చాలా కావాలి తప్పకుండా. అప్పుడు ఏదో హైదరాబాద్ వారు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు, మాట్లాడితే ఏమంటున్నారు, ప్రపంచానికి సినీ గమ్యస్థానం అయినటువంటిది హైదరాబాద్ కావాలి అని. ఖచ్చితంగా అవుతుంది. అన్ని వనరులు ఈరోజు హైదరాబాద్లో ఉన్నాయి. అలాంటి మంచి వాతావరణం హైదరాబాద్లో ఉంది. కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా డెఫినెట్గా మా ఆర్గనైజేషన్ కూడా బాగా సపోర్ట్ చేయండి. డెఫినెట్గా కిరణ్ చందు లాంటి ఒక మంచి టీం ఇక్కడ మాకు దొరకడం, we really proud for that. Congratulation to both of you. Thank you. And I would like to thank you నోములు గారు వచ్చినందుకు. అదేవిధంగా మా శుభోదయం సుబ్బారావు గారు, మీ అందరికీ తెలుసు, భరత్ అనే నేను సినిమాతో పాపులర్ అయినా కానీ ఈ మధ్యన వచ్చిన కోర్టు సినిమాలో డెఫినెట్గా నంది అవార్డు వస్తుందని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంత ఎక్స్ట్రాడినరీ యాక్ట్ చేశారు. మన తెలుగు చలనచిత్ర పరిశ్రమకు దొరికినటువంటి మరో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మరో ఆణిముత్యం మన రాజశేఖర్ గారు. ఆయనే మన శుభోదయం సుబ్బారావు గారు. Thank you sir, thank you sir.
ధన్యవాదాలు. నా పేరు మున్నూరు చందు, చంద్రశేఖర్ అని పూర్తి నేము. కానీ నాకు మున్నూరు చందుగానే అందరికీ ఆ, పేరు పరిచయం ఉంది. ఈ రోజు నాకు ఎఫ్టిపిసిలో ఈ అవకాశం ఇచ్చిన జాతీయ అధ్యక్షులు చైతన్య గారికి, ప్రధాన కార్యదర్శి ఆ, వర్మ గారికి, ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చిన నవల ప్రకాశ్ అన్న గారికి, తర్వాత సుబ్బారావు గారు, అదేవిధంగా సినీ యాక్టర్స్, బుల్లితెర యాక్టర్స్, ప్లస్ నా తోటి ఆ, మిత్రులు జర్నలిస్టులు కూడా. ఎందుకు అన్నా అంటే ఇప్పుడు నేను కూడా జర్నలిస్ట్ కాబట్టి నా సహోదరులు ఇక్కడ అందరికి వచ్చిన వారికి ప్రత్యేకంగా ఇక్కడ నా భాగ్యనగర్ జర్నలిస్ట్ అధ్యక్షుడు రామ రామ్ సత్యం రాంపల్లి కూడా ఉన్నాడు ఫ్రెండ్, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన వారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన ఇచ్చినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే అంటే ఏజీ దాటిన తర్వాత కూడా, అంటే I mean చిన్న ఇప్పుడు ఏదో ట్రై చేద్దాం, చేస్తే అవుతుందో కాదో అనే స- స- సంకోచంలో చాలా మంది ఉంటారు యువత ఈ నేటి సమాజంలో. ఇప్పుడు ఈ ఎఫ్టిపిసి అనే ఓ దాంట్లో నేను చేరిన తర్వాత ఏదైనా చేయొచ్చు, మనం చూపించవచ్చు అనే అయితే తెలుసుకున్నాను. ఆ, ఇప్పుడు ముందుకు వెళ్ళటానికి వీళ్ళ సహ సహకారాలతో అయితే ముందుకు వెళ్తాను డెఫినెట్గా. ఎందుకు అంటే ఇప్పుడు అన్ని రంగాలలో రాణించగలిగే కెపాసిటీ ఇప్పుడున్న కాల- కాలంలో ఉంది. ఈ రంగం అని కాదు, ఫిలిం ఇండస్ట్రీ కానీ బిజినెస్ కానీ ఇలాంటి. అదేవిధంగా ఇప్పుడు ఈ ఎఫ్టిపిసిలో కూడా నేను రాణిస్తానని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను. నా తోటి మిత్రులతో సహ సహకారాలతో నాకు ఈరోజు ఇచ్చిన ఈ పదవిని ఖచ్చితంగా నెరవేరుస్తా, బాధ్యతగా నెరవేరుస్తానని చెప్పి అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇందాక వర్మ గారు చెప్పినట్టు ఆ, నాకు రెండు పేర్లు ఉన్నాయండి. మా తల్లిదండ్రులు పెట్టిన పేరు రాజశేఖర్ అయితే, కళామతల్లి నన్ను ఆశీర్వదిస్తూ పెట్టిన పేరు శుభోదయం సుబ్బారావు. అది మీ అందరికీ తెలిసిన విషయం. భరత్ నేను క్యారెక్టర్ అలా ఉండిపోయి ఆ- ఆ క్యారెక్టర్ ద్వారా నాకు పేరు రావడం జరిగింది. నా స్క్రీన్ నేమ్ అయింది. సో అక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయింది. తర్వాత రీసెంట్ కోర్ట్ కూడా చూసారు మీరు, ఆ ఫాదర్ క్యారెక్టర్ చేయడం, బాగా అప్లాస్ రావడం. Thank you Varma గారు. డెఫినెట్లీ యాజ్ అన్ ఆర్టిస్ట్ అంటే ఎదుగుతూ వస్తున్నాము, బట్ ఆస్పిరేషన్ ఇంకా మనం ఏంటంటే ఆ- దానికి రీచ్ అవ్వాలి డెఫినెట్లీ. అభిమానంతో మీరు అన్నారు కానీ నిజంగా టచ్ జరిగితే చాలా చాలా సంతోషం. అండ్ కమింగ్ టు ఎఫ్టిపిసి, నేను incidentally Telangana Movie and T V Artist Union president అండి. So we have around fourteen hundred members ఉన్నారు మొత్తం. సో యాక్చువల్గా మనకి T V, movie, main stream movie, T V and O T T కూడా, డిజిటల్ ప్లాట్ఫామ్స్ కూడా. సో మాకు ఎఫ్టీపీసీకి అంటే లైక్ ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే బ్రదర్ అండ్ బ్రదర్ రిలేషన్లో ఉంటారు. ఏ ఏ యాక్టివిటీ చేసినా కంపల్సరీ కొలాబరేటివ్ చేస్తుంటాం అనమాట. అండ్ ఎస్పెషల్లీ ఎఫ్టీపీసీ గురించి చెప్పాలంటే రైట్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్స్ తర్వాత నేషనల్ లెవెల్, ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళతో కొలాబరేట్ అయ్యి ఏంటంటే ఫిల్మ్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. సో ఇందాక వర్మ గారు, చేతన్ గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎంత దానివల్ల ఈ ఫిల్మ్ ఎక్స్చేంజ్ వల్ల ఎంత యూసేజ్ ఉంటుందో. హానెస్ట్లీ నాకు కూడా ఏంటంటే ఇప్పుడు తమిళ ప్రాజెక్ట్స్ నేను చేస్తున్నాను. సో ఈ kind of film exchange programs తర్వాత ఇప్పుడు మనకున్నారు హీరోయిన్స్ మన పూజా గారు కానీ వాళ్ళందరూ ఏంటంటే they are from Kolkata, West Bengal industry నుంచి వస్తున్నారు. మన సినిమా ఇండస్ట్రీ అనేది మన తెలియదే కాదు. యాక్చువల్గా ఏంటంటే కోల్కతాలో ఎంత బ్రహ్మాండంగా ఫ్లరిష్ అవుతుంటే అంత అవుతుంటుంది. సో ఇవి ఇప్పుడు ఇలాంటి ఒక you know like ఒక టీమ్ కానీ ఒక you know like ఒక నోబుల్ కాజ్ ప్రతి ఎక్కడ ఏ చిన్న టాలెంట్ కనిపించిన ఇమీడియట్గా వచ్చి వాళ్ళు అప్రిషియేట్ చేస్తారు. ఇప్పుడు మనం అనుకోవచ్చు ఏంటి మన ప్రోగ్రామ్ మీడియం అని, ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుంది అంటే ఏ పని చేసినా టాలెంట్ ఉన్న వాళ్ళని అప్రిషియేట్ చేయాలి ఏదో ఒక ఫామ్లో. అట్లీస్ట్ ఏమీ లేదు పిలిచి జస్ట్ thank you, మీరు బాగా పెర్ఫామ్ చేశారు. ఎందుకంటే ఆర్టిస్ట్గా నాకు ఇది తెలుసు. అలాగే ఆర్టిస్ట్ అనే కాదు, ఏ టాలెంట్ అయినా ఏ ఫీల్డ్ అయినా ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్ అనేది, మోటివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అది. ఇప్పుడు నాకు జరిగినా జరగకపోయినా ఒక మాట అన్నారు, అది నా అంటే మోటివేషన్ లెవెల్స్ ఎలా పెరుగుతాయి, నేను ఇంకా కష్టపడాలి, ఇంకా బాగా పెర్ఫామ్ చేయాలని అంటే మోటివేషన్ లెవెల్స్ పెరుగుతాయి. సో ఆ అలాంటి you know like ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక నోబుల్ కాజ్తో ముందుకెళ్తుందండి ఎఫ్టీపీసీ. సో నన్ను ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నందుకు చైతన్య గారికి, వర్మ గారికి చాలా thanks అండి. అలాగే ఏంటంటే ఇప్పుడు హీరో ఆఫ్ the day మాకు సాధారణంగా చెప్తుంటా hero hero of the scene అంటుంటాము. సో అలాగే హీరో ఆఫ్ the day చంద్రశేఖర్ గారు, కంగ్రాచులేషన్ చంద్రశేఖర్ గారు. సో ఏంటంటే మీడియా వాళ్ళకి ఇప్పుడు ఇన్ని యాక్టివిటీస్ చేస్తున్నారు, కానీ ఇవి చేస్తున్నారు మిగతా వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, బయట రీచ్ కావాలంటే డెఫినెట్లీ మీడియా హెల్ప్ కావాలి. సో అలాంటి సెపరేట్గా మీడియా టీమ్ని ఎస్టాబ్లిష్ చేసి కిరణ్ దానికి చూసుకుంటున్నారు. అలాగే కిరణ్ అండర్లో ఏంటంటే చాలా మంది టీం మెంబర్స్ కూడా జాయిన్ అయ్యారు. సో ప్రతి ఒక్కరూ ఇలాంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి కొలాబరేటివ్ గ్రో అవుతాం. అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే ఇలాంటి ఈవెంట్కి ఎంకరేజ్ చేసి వచ్చిన మన గెస్ట్ వీళ్ళందరికీ ఏంటంటే thank you అండి. అలాగే all the way from Kolkata మిగతా అందరూ ఎవరెవరైతే వచ్చారో టైం అంతా వాల్యుబుల్ టైం స్పెండ్ చేసినందుకు thank you, thank you so much.
అదేవిధంగా మహిళా సోదరులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, పత్రికా విలేకరులు కూడా వారందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు నన్ను ఆహ్వానించిన చంద్రశేఖర్ గారు, కిరణ్ బేజ్డి గారు, కిరణ్ బెజాడి బెజాడి గారు, ఈ ఫీల్డే నాకు కొత్త, నాకు అటువంటి కనెక్షన్స్ ఉండవు. కానీ వాళ్ళని ప్రోత్సహించాలి. చంద్రశేఖర్ గారిని కిరణ్ గారు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు నాకు సంబంధం లేని ఫీల్డ్ ఏమొస్తానో అనుకున్నా, కానీ వీళ్ళని చూసి తప్పకుండా వీళ్ళని ప్రోత్సహించాలి. ఈ ఎఫ్టిపిసి ఇండియాని ముందుకు తీసుకెళ్లే సామర్థ్యం వీళ్ళలో ఉంది. మరి వీళ్ళ ప్రెసిడెంట్ అధ్యక్షులు గారి గురించి, వర్మ గారి గురించి వీళ్ళు చెప్పారు నాకు. మరి ఇక్కడికి వచ్చినాక అదే విధంగా వీళ్ళందరిలో చాలా ఒక ఉత్సాహం కనిపిస్తా ఉంది. తప్పకుండా ఎఫ్టిపిసి ఇండియా ముందుకు వెళ్తుందని అనుకుంటున్నాను. మరి మాతో కూడా ఏదైనా సహకారం అందియాలంటే కిరణ్ బేడి గారికి, చంద్రశేఖర్ గారికి తప్పకుండా మేము ఆ సహాయ సహకారాలు అందిస్తామని కూడా మనం చేస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ఈరోజు చంద్రశేఖర్ గారు మీడియా ఎఫ్టిపిసి ఇండియాలో డైరెక్టర్గా అయినందుకు వారికి హార్టీ కంగ్రాచులేషన్స్, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు డైరెక్టర్, రేపు ప్రొడ్యూసర్, ఇంకా ఏదైనా కావాలని నేను ఆ భగవంతుని కోరుతూ, ఎందుకంటే నేను ఒక టెంపుల్కి చైర్మన్, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఫౌండర్ చైర్మన్ నేనే కట్టాను, మేమే చేసాం. కాబట్టి తప్పకుండా ఆయన పైకి రావాలి, మీ ఎఫ్టిపిసి ఇండియా కూడా పైకి రావాలి అని ఆ భగవంతుని మనసావాచ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కోల్కతాలో మంచి స్టార్, కానీ తను కూడా తెలుగు ఇండస్ట్రీకి రావాలని కోరుకుంటున్నాను.
Uh, first of all, thank you so much to everyone, all of you, I'm here. Everyone, thank you so much, and Chaitanya sir to invite me, especially. Uh, basically, I'm from Calcutta. I did so many films and Bengal that and Poetry industry both. So I'm very much interested about the Indian industry. So that I'm here and I think that uh, uh, definitely, oh, uh, definitely will do some work. And uh, it's a wonderful uh, press meet F T P C India. Whatever I uh, know, uh, yesterday we talked about, and it's uh, wonderful. Like, and thank you so much, Hyderabad. I love you all, and thank you so much to everyone. And uh, just love you all, guys. Thank you.
All the very best, Chandu Garu. May you continue to rise, lead with integrity, and take F T P C India to even greater heights in Telangana and impactful journey ahead. Thank you, everyone. Have a pleasant day.
Thank you, thank you.